గౌతమి స్నానాన కడదేరుదామన్నా మొనసి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడవుదమటన్న పడలినే మంబులే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమన్న ఘనముగా నా యొద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకము నందుదమన్న నిమిషమైన మనసు నిలుపలేను. కష్టముల కోర్వ నా చేతగాదు, నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ తాపస మందార, గౌతమ మహర్షి తపో సంకల్ప సంజాతయై గౌతమీ నదిగా పిలువబడే గోదావరి.